సర్వాపద్ నివారిణి, అన్ని ఆపదలను నివారించునట్టిది, అంటే సకల ఆపదల నుండి రక్షించినట్టుది. జీవుడు కర్మ వలన పాపము పుణ్యము ఫలమును పొందుతున్నాడు. వేదమునందు లేదా గురు శిష్యుల పరంపర చేత చెప్పబడినటువంటి ధర్మములను విస్మరించి మాయామోహమునందు పీడింపబడుతూ ఆత్మజ్ఞాన శూన్యుడై పరమాత్మస్వరూపమును కనుగొనలేకపోతున్నాడు. కర్మము వలన బుద్ధి చేత చేయునటువంటి ధర్మము కాని కార్యముల చేత కష్టముల పాలగుచున్నాడు. అటువంటి సకల కష్టముల నుండి తన శరణు కోరుట చేత జీవులను రక్షించున్నటువంటిది. నవమి నాడు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యము పేలాలు. పేలాలు నైవేద్యముగా పెట్టుట వలన కలిగే ఫలితము ఇహపర సౌఖ్యము.
జొన్నవాడ కామాక్షి నా తల్లి రావే, జ్వాలాపురి వైష్ణవి కొల్హాపురి మహాలక్ష్మి కైలాసం పార్వతి మైసూరు చాముండి ఆలంపూర్ జోగులాంబ.